హలో గాయ్స్, మీ అందరికి ఒక బ్రేకింగ్ న్యూస్. విశాఖ జిల్లా గాజువాక మండలంలో ఒక విచిత్రం చోటు చేసుకుంది. సింహగిరి కాలనీలోని కొండ మీద ఉన్న వేప చెట్టుకి గత 3 రోజుల నుంచి తెల్లటి పాలలాంటి ద్రవణం కారుతుందంట. అలా కారడంతో స్థానిక ప్రజలు ఆ వేప చెట్టుకి పూజలు చేయడం మొదలుపెట్టారు.
విశాఖపట్నం జిల్లాలోని గాజువాక నియోజకవర్గంలో వేప చెట్టుకి ఈ పాలు అయితే వస్తున్నాయి గత 3 రోజుల నుంచి. ఇక్కడ వేప చెట్టుకి పాలు రావడంతో ఇక్కడ ఉండే స్థానికులు అయితే దేవుడిగా అయితే పూజించే పరిస్థితి అయితే కనిపిస్తుంది. గత 3 రోజుల నుండి నాన్ స్టాప్గా వేప చెట్టుకి అయితే పాలు రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ స్థానికులు కూడా ఉన్నారు. అసలు ఏ విధంగా పాలు వచ్చాయి, అసలు ఎప్పుడు గుర్తించారు అనే విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీ పేరు?
రామలక్ష్మి అండి.
ఈ పాలు రావడం ఎప్పటి నుండి మీరు గమనించారు?
బుధవారం ఉదయం నుంచినండి.
ఏమనిపిస్తుంది ఇలా పాలు కారడం వల్ల?
మాకేం తెలియదండి, మరి అమ్మవారు ఎవరి మీద కన్నా వచ్చి చెప్తే ఏదన్నా తెలుస్తుంది.
ఈ వేప చెట్టుకి ఇలాగ పాలు కారడాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు? దీనికి సైంటిఫిక్ రీజన్ ఉందా, దేవుడే కారణం అనుకుంటున్నారా?
అందరూ దేవుడే కారణం అనుకుంటున్నారండి. మరి
ఈ ద్రావణం స్మెల్ అయితే చాలా ఘాటుగా అయితే ఉంది. పీల్చుతుంటే భరించలేని పరిస్థితి అయితే కనిపించింది స్టార్టింగ్లో. ప్రజెంట్ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంత సమయానికి అయితే స్మెల్ అయితే భరించగలుగుతున్నారు. ఇది కొండ ప్రాంతంలో ఉండడం వల్ల ఎక్కువ మంది అయితే రాలేని పరిస్థితి కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఈ చెట్టుకైతే విపరీతంగా పాలు అయితే కారుతున్నాయి. ఇది పాల రూపంలో ఉండే తెల్లని ద్రావణం అయితే కారుతుంది. స్మెల్ కూడా చాలా ఘాటుగా అయితే ఉంది. దీన్ని టేస్ట్ చేద్దాం ఏ విధంగా ఉందో.
చెట్టు దగ్గర ఉన్నాం, పాల చెట్టు దగ్గర.
అదా సాయిబాబా గుడి? అదా ఉందా? విగ్రహం ఉన్నది ఇప్పుడు?
ఉన్నది ఉన్నది.
విగ్రహం ఉందా?
ఒరేయ్, ఏమన్నా కూడా పోగలరా? గంట తిప్పుతున్నా, గోడ ఎక్కి. గోడ మీద ఎక్కి నుంచున్నాడు.
తీయగా చేదుగా అయితే ఉంది దీని టేస్ట్ అయితే. ఫస్ట్ తీపిగా అనిపించింది, తర్వాత అయితే చేదుగా ఉంది. ఇది టేస్ట్ చేసిన తర్వాత నోరు చేదుగా మారే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే బేసికల్లీ ఇది వేప చెట్టు అవ్వడం వల్ల, వేప చెట్టు యొక్క చేదుదనం వల్ల అయితే చేదైతే లాస్ట్గా అయితే అనిపిస్తుంది. ఏ విధంగా అనిపిస్తుంది అంటే దేవుడా లేదంటే సైన్స్ అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు లేదు లేదు, దేవుడు అని అనుకుంటున్నాం. ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. మామూలుగా ఇప్పుడైతే ఎక్కడన్నా వీడియోల్లో అట్లా చూడడమే కానీ రియల్గా చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. అంటే తల్లి ఉన్నది అనిపిస్తుంది మరి.
అంటే తల్లి పేరు ఉంటుంది కదా.
మేమైతే అనుకుంటున్నాం, మరి ఏ తల్లి అని తెలియదు కానీ మరి ఆ స్మెల్ బట్టి అయితే మేము నూకాల తల్లి అనుకుంటున్నామండి.
ఓకే. మీరమ్మా, మీరు ఎప్పుడైనా ఎలాంటి ఎప్పుడైనా చూసారా?
చూడలేదండి, ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్.
ఓకే. మీరేమనుకుంటున్నారు ఈ పాలు కారటం చూసి?
మేమే ఇంకా అందరూ నూకల తల్లి అని
మీ పేరు?
నా పేరు సత్యవతి అండి.
ఇప్పుడు ఇక్కడ పాలు కారుతున్నాయి కదా వేప చెట్టుకి, ఎప్పటి నుండి కారుతుంది ఏంటి దీనికి?
అవును. 3 డేస్ అవుతుందండి.
ఓకే. మీరు ఎప్పుడైనా అలాంటి పాలు కారడం ఎక్కడైనా చూసారా?
మా ఊర్లో కూడా ఇలాగే కారితే ఒక 9 డేస్ తర్వాత ఒకరి మీద చెప్పిందనమాట. నేను మజ్జిగ రమ్మని నాకు అక్కడ గుడి కట్టాలనేసి.
చెప్పండి.
అడ్డూరు గ్రామంలో కూడా సేమ్ ప్రొసెషన్ అనమాట. ఇలాగే వేప చెట్టుకి సగం నుంచి అక్కడ కూడా పాలు కారడం, అలాగా 9 రోజుల తర్వాత ఒకరి మీద కల్లో చెప్పిందనమాట. ఇలాగా నేను ఇక్కడ పలానా దగ్గర ఇలాగ వెలిసాను, అక్కడ నాకు గుడు కట్టండి అని చెప్పేసి.
తల్లి పేరు?
మజ్జిగేరమ్మ.
ఓకే. ఇప్పుడు ఇక్కడ పాలు కారుతుంది కదా, మీరు స్థానికంగా ఏమనిపిస్తుంది మీకు?
అంటే చాలా దిక్కులా విన్నాం కానీ నేనైతే రియల్గా అక్కడ చూశాను కాబట్టి ఇక్కడ కూడా ఏదో ఒక తల్లి వెలుస్తుందని చెప్పేసి అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు దీని వెనకాల ఇప్పుడు సైంటిఫిక్ రీజన్ ఏమైనా ఉందనుకుంటున్నారా? సైన్స్ కానీ ఏమైనా ఉందనుకుంటున్నారా? దేవత అనుకుంటున్నారా?
దేవతని అనుకుంటున్నామండి. ఎందుకంటే అమ్మవార్లే ఎప్పుడు కూడా వేప చెట్టు అంటే అమ్మవార్లకి ఇష్టం కదా, ప్రీతికరమైనది కదా.
అన్నిటికీ కారాలి కదా, ఆ చెట్టుకే కారుతుంది కదా మరి, అందుగురించే తల్లి అనుకుంటున్నాం.
కొండ మీద ఎన్ని విధాలుగా అన్ని బోల్డు చెట్లు ఉన్నాయి.
ఫ్రెండ్స్, మా ఛానల్లో అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్, బాయ్ బాయ్.